ప్రస్తుతం దేశవ్యాప్తంగా tirupati laddu వ్యవహారం సంచలనంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. tirumala laddu కల్తీ అయిందంటూ చాలా రోజులుగా రాజకీయ నాయకులు గగ్గోలు పెడుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా tirumala ladduలో కల్తీ నెయ్యి కలిపారనే వార్తల నడుమ ఇటీవలే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన సంగతి మనకందరికీ తెలిసిందే. వివిధ రకాల సెలబ్రిటీలు మరియు రాజకీయ నాయకులు కూడా ఇప్పటికే ట్విట్టర్ వేదికగా లడ్డూ కల్తీ వ్యవహారంపై స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు దాదాపు పదకొండు రోజుల పాటు ఈ ప్రాయశ్చిత్త దీక్ష కొనసాగుందని తెలిపారు. ఇక ఈ దీక్షలో భాగంగా నిన్న విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం మెట్లు కడిగి పవన్ కళ్యాణ్ గారు శుద్ధి చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ tirumala laddu విషయంలో Tollywood senior hero megastar Chiranjeevi గారు కాస్త సీరియస్ అయ్యారట. ఈ పని చేసిన ప్రతి ఒక్కరికి తగిన విధంగా శిక్ష అందించాలని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారిని కోరారట మెగాస్టార్ చిరంజీవి గారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు కాల్ చేసి లడ్డు వ్యవహారంపై ఇరువురు ముచ్చటించుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. వచ్చేడాది సంక్రాంతికి జనవరి పదిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.